పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నగరంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ చక్రధర్ బాబు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నివర్ తుఫాను సందర్భంగా అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. జిల్లాలోని లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు చేశామని తెలిపారు. అదేవిధంగా తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలను అధికారులు అప్రమత్తం చేశామని, ఎటువంటి ప్రాణనష్టం కలగకుండా ఉండేందుకు అన్ని చర్యలు చేపట్టామని తెలిపారు. రాబోయే 24 గంటల్లో జిల్లాలో భారీ వర్షాలు ఉంటాయని విద్యుత్ శాఖాధికారులు కూడా అప్రమత్తం చేశామని, ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు కలగకుండా ఉండేందుకు అన్ని శాఖల అధికారులు 24 గంటలు ప్రజల కోసం కష్టపడి పనిచేసే విధంగా ఆదేశాలు జారీ చేశామని తెలిపారు.
నివర్ సైక్లోన్ యొక్క ప్రభావం ఉంటుందని, ఈ సైక్లోన్ వల్ల గాలులుతో కూడిన భారీ వర్షాలు మనకి జిల్లా వ్యాప్తంగా ఉంటాయనే ఫోర్కాస్ట్ 22nd నుంచి కూడా మనకి వివిధ సోర్సెస్ నుంచి రావడం జరిగింది. ముఖ్యంగా ఐఎండి, షార్, ఇస్రో మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి దీని మీద ముందస్తుగానే జిల్లా యంత్రాంగాన్ని అందరినీ అలర్ట్ చేయడం జరిగింది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రత్యేకంగా దీని మీద ఒక రివ్యూ మీటింగ్ కూడా పెట్టి రాష్ట్రంలో ఉన్న 10 జిల్లాలను కూడా అప్రమత్తం చేశారు. దాంట్లో భాగంగా నెల్లూరు జిల్లా యంత్రాంగం అందరినీ కూడా సమాయత్తం చేసుకోగలిగాము. 24వ తారీఖు నుంచి మనకి జిల్లా వ్యాప్తంగా వర్షపాతం అనేది నమోదు కావడం జరిగింది. అప్పటికే ముందస్తు చర్యల్లో భాగంగా తీర ప్రాంత ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసుకుని మత్స్యకారులు ఎవరూ కూడా సముద్రంలోకి వెళ్ళకూడదని ఆదేశాలు ఇవ్వడం, దానికి అనుగుణంగా 3650 బోట్స్ మొత్తం జిల్లా వ్యాప్తంగా మనకున్న 169 కిలోమీటర్ల సుదీర్ఘ తీర ప్రాంతంలో ఈ హ్యాబిటేషన్స్కి వెనక్కి తీసుకురావడం జరిగింది. తద్వారా ఎటువంటి ప్రమాదాన్ని కూడా జరగకుండా చూసుకోగలిగాం. అలాగే 24వ తారీఖు నుంచి ఒక మోస్తరు వర్షాలు జిల్లా వ్యాప్తంగా ప్రారంభమయ్యాయి. 25 ఉదయం 6 గంటల నుంచి భారీ వర్షపాతం నమోదైంది. సగటున జిల్లా వ్యాప్తంగా 13.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడం, ఈ వర్షపాతంతో పాటు అక్కడక్కడ చెదురుమదురు ఘటనలుగా ఈ చెట్లు పడిపోవడం, పోల్స్ పడిపోవడం లాంటివి జరిగాయి. జిల్లా యంత్రాంగం అందరం కూడా సమాయత్తం అయ్యి ముందుగానే అన్ని సైక్లోన్ షెల్టర్స్ను రెడీ చేసుకోవడం జరిగింది. మన జిల్లాలో 124 సైక్లోన్ షెల్టర్స్ ఉంటే 70 వరకు పూర్తి స్థాయిలో వాటిని రెడీ చేసుకోవడం, ఇతర ప్రాంతాల్లో స్కూల్ బిల్డింగ్స్, అలా పక్కా బిల్డింగ్స్, మన గవర్నమెంట్ స్ట్రక్చర్స్ ఏ ఉన్నాయో వాటిని రెడీ చేయడం జరిగింది. మిగిలిన సైక్లోన్ షెల్టర్స్కి కూడా తాత్కాలిక రిపేర్స్ చేసుకొని 25 ఉదయంకి 115 రిలీఫ్ సెంటర్స్ని జిల్లా వ్యాప్తంగా తయారు చేయడం, అలాగే ఉదయం నుంచి కూడా ఈ తీర ప్రాంత ప్రజల్ని ఎవరైతే కచ్చా హౌసెస్లోను, థాచ్డ్ హౌసెస్లోను, హట్స్లోను ఉంటున్నారో వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించడం జరిగింది. ఈ ప్రక్రియలో భాగంగా 1035 కుటుంబాలని వెరసి 3363 మంది ప్రజలను రిలీఫ్ క్యాంప్స్లో పెట్టి వారందరినీ కూడా సురక్షితంగా ఈ సైక్లోను తీరం దాటేంత వరకు కూడా చూడటం జరిగింది. జిల్లా అధికారులను మండల స్పెషల్ ఆఫీసర్స్గా ఈ తీర ప్రాంత మండలాలన్నింటిలో కూడా 3 రోజుల ముందు నుంచే మోహరించడం, వారి ఆధ్వర్యంలో అన్ని శాఖల సమన్వయంతో ఈ సైక్లోన్ రిలీఫ్ వర్క్ అనేది చేపట్టడం జరిగింది. అలాగే జిల్లా జాయింట్ కలెక్టర్స్ను డివిజన్ వారీగా అపాయింట్ చేసి వారిని కూడా పర్యవేక్షించడానికి పెట్టడం జరిగింది. ఓవరాల్గా డిస్ట్రిక్ట్ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్స్ నుంచి, జిల్లా కంట్రోల్ రూమ్ నుంచి సిచ్యువేషన్ ఎప్పటికప్పుడు నేను మానిటర్ చేస్తూ అన్ని శాఖల సమన్వయంతో అందరి అధికారులను సైక్లోన్ డ్యూటీ మీద 24/7 పెట్టి జిల్లా యంత్రాంగం అంతా కూడా విధులు నిర్వహించారు. దీంట్లో భాగంగా విలేజ్ వార్డ్ సెక్రటేరియట్ సిబ్బందిని, వాలంటీర్స్ని కూడా మనం పూర్తి స్థాయిలో వినియోగించాం. గ్రామాల్లో ప్రజలను అప్రమత్తం చేయడానికి, వారిని తరలించడానికి వీరు సేవలు వినియోగించుకోవడం జరిగింది. అలాగే వ్యవసాయం మనకి చూసినట్లయితే 40,000 హెక్టార్లలో వరి జిల్లా వ్యాప్తంగా పెట్టడం జరిగింది. సీ వాటర్, ఫ్లడ్ వాటర్స్ని ఎప్పటికప్పుడు డ్రైన్ అవుట్ చేయడం వల్ల ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకోగలిగాం. అలాగే జిల్లాలో ఉన్న 1746 ట్యాంక్స్ కూడా ఆ బండ్ స్ట్రెంథనింగ్ కానీ, ఎక్కడ కట్టలు తెగిపోకుండా చూసుకోవడం, జేసీబీలు, శాండ్ బ్యాగ్స్ అవి పెట్టి టెంపరరీ మెజర్స్ కూడా చేసి మనం రీస్టోర్ చేయడం జరిగింది. అయినప్పటికీ రెండు చోట్ల ట్యాంక్స్ బ్రీచ్ అవ్వడం, దానివల్ల లోకల్ ఫార్మర్స్ ఫీల్డ్స్ ఇనండేషన్ అయింది. అవి కూడా రీస్టోర్ చేయడం జరిగింది.